Hello all, welcome to Saaru's kitchen. ఈరోజు మన ఛానల్లో బటర్ చికెన్ ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే like and share. Thank you. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, సాల్ట్, కారం, అలాగే ధనియా పౌడర్, కొద్దిగా ginger garlic paste and chicken masala, కొద్దిగా బటర్ అండ్ కర్డ్ కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని 20 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులో కొద్దిగా బటర్ని యాడ్ చేసి, బటర్ వేడెక్కాక చెక్క, లవంగా, అందులో అనాస వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా చేసుకొని 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకొని దాన్ని మిక్సీకి వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇప్పుడు బటర్లో వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. అలాగే ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. అడుగు అంటుకోకుండా బాగా కలుపుతూ ఉండాలి. అలాగే 4 మీడియం సైజు టమోటాలని, అలాగే కొద్దిగా కాజును కూడా తీసుకొని మెత్తటి ప్యూరీ లాగా చేసుకోవాలి. ఈ ప్యూరీని ఇందులో యాడ్ చేసి మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూను కారం, అలాగే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి మరో 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసి మరో 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. నూనె పైకి తేలేంత వరకు ఉంచి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. తర్వాత కుక్కర్ మూత కూడా పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి మరో 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి.
ఫైనల్గా కొద్దిగా బటర్ అండ్ కొత్తిమీరని యాడ్ చేసేసి కూరని దింపేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి కానీ, పులావ్లోకి కానీ, లేదా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching.